తనకు ఆంధ్ర రాష్ట్రానికి సీఎం అయ్యే అదృష్టం లేదా అని ప్రశ్నించారు ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు KA Paul. నేను ఎక్కడి నుంచి పోటీ చేసినా గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు ఆయన. ఫిబ్రవరి నాలుగున మా పార్టీ ఎజెండాను ప్రకటిస్తానని వెల్లడించారు. మా ఎజెండా చూస్తే ఎమ్మెల్యేల భార్యలు కూడా వారి భర్తలకు ఓట్లు వేయరని వ్యాఖ్యానించారు. జగన్ పాదయాత్రలు చేసినంత మాత్రాన గెలుపొందలేడని అన్నారు. చంద్రబాబు, జగన్ తనతో డిబేట్కు రావాలని, ఆ డిబేట్లో ఇప్పటి వరకు ప్రజలకు తాము ఏం చేశారో, ఇక మీదట తాము ఏం చేయబోతున్నారో ప్రజలకు తెలియజేయాలని కోరారాయన. తనకు ఆంధ్ర రాష్ట్రానికి సీఎం అయ్యే అదృష్టం లేదా అని ప్రశ్నించారు ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు KA Paul. నేను ఎక్కడి నుంచి పోటీ చేసినా గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు ఆయన. ఫిబ్రవరి నాలుగున మా పార్టీ ఎజెండాను ప్రకటిస్తానని వెల్లడించారు. మా ఎజెండా చూస్తే ఎమ్మెల్యేల భార్యలు కూడా వారి భర్తలకు ఓట్లు వేయరని వ్యాఖ్యానించారు. జగన్ పాదయాత్రలు చేసినంత మాత్రాన గెలుపొందలేడని అన్నారు. చంద్రబాబు, జగన్ తనతో డిబేట్కు రావాలని, ఆ డిబేట్లో ఇప్పటి వరకు ప్రజలకు తాము ఏం చేశారో, ఇక మీదట తాము ఏం చేయబోతున్నారో ప్రజలకు తెలియజేయాలని కోరారాయన.